అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారికి ఏప్రిల్ 3వ తేదీన వీరికి రాబోతున్నటువంటి శుభవార్తల గురించి, అలాగే రేపటి రోజున వీరి దిన ఫలితాల ప్రకారం ఎటువంటి శుభ అశుభ పరిణామాలు తలెత్తబోతున్నాయి, అలాగే రేపటి రోజున వీరు ఎటువంటి ప్రతికూలతలను ఎదుర్కోబోతున్నారు, ఆ ప్రతికూలమైనటువంటి సమయాన్ని వీరు ఏ దేవతారాధన చేసుకోవడం వలన ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోగలుగుతారు అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. మరి మేషరాశి వారు ఎవరైతే ఈ ఛానల్ను కొత్తగా చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా మేషరాశి వారి యొక్క దిన ఫలితాల గురించి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ యొక్క దిన ఫలితాలు చూసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి మనిషి జీవితంలో సమస్యలు లేని వారంటూ ఎవ్వరూ ఉండరు కదండి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని మీరు కనుక నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని 100% ఫోన్ ద్వారా తెలియపరుస్తారు గురువుగారు. సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9959565815. ఇక మేషరాశి వారి యొక్క దిన ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక ముందుగా మనం గమనించినట్లయితే ఈ మేషరాశి వారికి చాలా అంటే చాలా ఉదారత కలిగినటువంటి వాళ్ళు అని చెప్పుకోవాలండి. అంటే వారి కడుపులో ఏమీ కూడా ఉంచుకోరు. కడుపులో అంటే పైకి ఒకటి కడుపులో ఒకటి అన్నట్లుగా ఉంటారు కదా కొంతమంది, అలా ఉండరనమాట. ఏదైనా కానీ ముక్కుసూటిగా మాట్లాడతారు. ఏదైనా ఉంటే చంప చెల్లుమనిపించేలాగా వీరి మాట తీరు ఉంటుంది. అలాగే ఏదైనా కానీ కుండ బద్దలయ్యే విషయాన్నైనా సరే ముక్కుసూటిగా అడుగుతారు, అలాగే మాట్లాడతారు. అన్ని రాసుల్లో కల్లా ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి వారు ఈ మేషరాశి వారు. ఏదైనా కానీ ఒక పనిని అనుకున్నారంటే ఆ పనిని పూర్తి చేసేంత వరకు అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. ఆ పనికి తగినటువంటి ప్రతి ఒక్కదాన్ని కూడా తెలుసుకొని జాగ్రత్తలు తీసుకొని ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి ఎవరైనా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉంటే వాళ్ళని అడిగి కనుక్కొని వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ ఉద్యోగంగా కానీ ఇలా ఏది అంటే ఏదైనా కానీ ఒక పనిని వీరు చెయ్యాలి అని అనుకున్నప్పుడు వెంటనే చేసేసామా అన్నట్లుగా కాకుండా దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని జాగ్రత్తగా రేయింబవళ్ళు అసలు ఆ పని అయ్యేంత వరకు వీరు ఆ పని పట్ల అంత శ్రద్ధ ఓపిక చూపిస్తారండి. కాబట్టే వీరు చేసేటటువంటి ప్రతి పని కూడా వీరికి సక్సెస్ని ఇస్తూ ఉంటుంది. చాలా వరకు కూడా మేషరాశి వారు ఏదైనా ఒక పనిని అనుకున్నారంటే పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది కొంతమంది అంటారు కదా. అలా ఈ రాశి వారు ఏదైనా పట్టుకున్నారంటే అది బంగారం అవుతున్నట్లే లెక్క. ఎందుకంటే ఒక పనిని చెయ్యాలి అని అనుకున్నారు అంటే మాత్రం దాన్ని పూర్తయ్యేంత వరకు, దాన్ని తాట తీసేంత వరకు వీళ్ళైతే తప్పకుండా ఆ పనిని ఎట్టకేలకు విజయం వైపు మళ్ళిస్తారనమాట. అంతటి నైపుణ్యత, అంతటి చాకచక్యం వీరికే సొంతం అని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజున వీరికి ఉద్యోగపరంగా మంచిగా ఒక ఫోన్ కాల్ ద్వారా, అంటే స్నేహితుల పరంగా కావచ్చు, లేదంటే శ్రేయోభిలాషుల పరంగా కావచ్చు, వీరికైతే ఉద్యోగ అవకాశం కోసం అంటే ఇంటర్వ్యూకి రమ్మని కానీ, లేదంటే ఏదైనా కానీ ఉద్యోగంలో ఏదైనా మంచిగా మీకు కొంచెం అంటే హైక్ అయ్యేటటువంటి అవకాశాలు కానీ, ఇలాంటివి ఉద్యోగానికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్తను రేపటి రోజున మీరు రిసీవ్ చేసుకుంటారు. చాలా రోజుల నుండి మేము ఖాళీగా ఉంటున్నాం, మాకు ఏదైనా ఉద్యోగం వస్తే బాగుండని చెప్పి ఎదురు చూస్తే ఈ మేషరాశి వారికి రేపటి రోజున మిమ్మల్ని ఉత్సాహపరిచే విధంగా మీరు అంటే ఏదైతే పాల్గొంటారో ఆ ఇంటర్వ్యూలో మీరైతే సక్సెస్ఫుల్గా మీరు ఆ ఇంటర్వ్యూని ఫేస్ చేస్తారండి. అలాగే ఒక మంచి జాబును కూడా మీరు కొట్టబోతున్నారనే చెప్పుకోవాలి. దానివలన మీరు మీ కుటుంబం కూడా రేపటి రోజున చాలా పీస్ఫుల్గా ఆనందంగా గడపబోతారు. అలాగే మీకేదైనా కానీ మీరు సంతోషంగా ఉంటే ఓర్వలేని వారు కొంతమంది ఏదో ఒక ప్రయోగం మీ మీద చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. అవన్నీ కూడా మీరు వారిని తిప్పికొట్టే విధంగా వారితో ముక్కుసూటిగా, మీకు ఎలాగో ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి అలవాటు చిన్నప్పటి నుండే ఉంది కాబట్టి వారికి కూడా మీ స్టైల్లో వారికి ఏదో ఒక సమాధానం అయితే గట్టిగా ఇవ్వండి. అలాంటి వారిని ప్రోత్సహించకండి, దూరంగా ఉండండి. అలాంటి వారికి ఎప్పటికప్పుడు ఏంటంటే మనతో ఉన్నట్లుగా ఉంటారు, మనతో బాగా మాట్లాడినట్లు నటిస్తారు, కానీ వాళ్ళు చేసే పనులన్నీ ఏంటంటే మన వెనకాల గోతులు తీయడమే. మనం బాగుండడం వారికి అస్సలు నచ్చదు. కాబట్టి అలాంటి వారు ఎవరైనా కానీ మీ హక్కున చేరాలని చెప్పి చూసినా వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరైతే దగ్గరకు రానివ్వకండి. ప్రతికూలమైనటువంటి సమయాన్ని నవగ్రహారాధన చేసుకోండి, శివారాధన చేసుకోండి, దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలను పఠించండి. అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయాన్ని రేపటి రోజున సందర్శించడం వలన కూడా ప్రతికూలమైనటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది మీకు తిరిగి అనుకూలంగా మారుతుంది. అలాగే పేదవారికి, యాచకులకు మీకు తోచినంత సహాయాన్ని అందించడం వల్ల కూడా మీరు అపారమైనటువంటి పుణ్యఫలాన్ని పొందినవారు అవుతారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే మేషరాశి వారి యొక్క దిన ఫలితాలు ఏప్రిల్ 3వ తేదీ గురువారం రోజున జరిగేటటువంటి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. తిరిగి మళ్ళా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.